అండ్ అందరికీ బుకింగ్ అయితే ఏమొస్తలేదు. ఇవాళ థర్టీ ఫస్ట్ కాబట్టి బుకింగ్ రావడం లేదు. పబ్లిక్ బయటికి వెళ్తారేమో. నేను దగ్గర దగ్గర రెండు గంటల పైనే నేను వచ్చి మూడు వందలు చేసిన, ఒక్క బుకింగ్ గిట్ట పడతలేదు. ఇక ఇవాళ మూడు వేలు చేద్దామని అనుకున్నా, ఇక అయితే లేవో తెలియదు. నైట్ అయినా పడతాయేమో బుకింగ్లు. అండ్ ఇప్పటికైతే ఇగో ఒకటే బుకింగ్ కొట్టిన, రెండు వందల అరవై ఓలాలో ఒకటి, ఏడు కిలోమీటర్లకు నూట పదిహేను రూపాయలు చూపించింది మాదాపూర్ నుంచి మణికొండకు. మణికొండలో వచ్చి కూర్చున్నా, బుకింగ్ అయితే ఏం వస్తలేదు. ఇప్పుడు ఇట్లా అయిపోయింది. వచ్చే సంవత్సరం అయినా జర ఇప్పుడు రేపు ట్వంటీ ఫైవ్లో అయినా ఆటోలు మంచిగా నడవాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఆటోల పరిస్థితులు చాలా దారుణంగా అయిపోయినాయి రోజు రోజుకి. నాదైతే డీజిల్ బండి ఇంజన్ పోయింది, అప్పటి నుంచి నా బతుకు ఆగమైంది. ఈ బండికి నాలుగు వందలు కట్టి చేసి.